కూకట్పల్లి నియోజకవర్గంలోని అల్లాపూరు డివిజన్ వివేకానంద నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ సభ్యులు పులిగోళ్ల శ్రీనివాస్ యాదవ్, ఏడుకొండలు శ్రీనివాస్, ప్రకాష్, ముకుంద రామారావు ఆహ్వానం మేరకు కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి 13వ వార్షికోత్సవ మహోత్సవ సందర్భంగా జరిగిన ప్రత్యేక పూజల్లో పాల్గొని తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో బి బ్లాక్ అధ్యక్షుడు తూము వేణు, డివిజన్ అధ్యక్షులు మోయుద్దీన్, నరసింహ యాదవ్, మస్తాన్ రెడ్డి, కనకయ్య, శ్రీనివాస్ రెడ్డి, రవి ముదిరాజ్, సతీష్ రెడ్డి, ధర్మారావు తదితరులు పాల్గొన్నారు.
సమేత వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు ఇవాళ చక్రస్నానం మొదలగు కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. అల్లాపూర్లో వివేకానంద నగర్ కాలనీలో కొలువుదీరి ఉన్నటువంటి శ్రీ భూనీలా సహిత వెంకటేశ్వర స్వామి వారు ఆలయ కమిటీ చైర్మన్ తమ్ముడు శ్రీనివాసు, మరి వారి కమిటీ మిత్రులందరూ 3 రోజుల నుంచి ఈ కార్యక్రమం చక్కగా జరుపుకోవటం చాలా ఆనందదాయకమైన విషయం. ఇక్కడున్న ప్రజలందరూ కూడా మరి అనునిత్యం ఈ గుడిని దర్శించుకుని, స్వామివారిని దర్శించుకుని, మరి ఆజానుబాహుడల్లే కొలువు తీరున్నటువంటి వెంకటేశ్వర స్వామివారిని భూనీలా సహిత శ్రీదేవి భూదేవి తల్లుల సహిత అమ్మవారిని సహిత వెంకటేశ్వర స్వామివారు మరి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ చల్లగా చూడాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇది 13వ సంవత్సరం. గత 13 సంవత్సరాలుగా కూడా ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. వారి మెయిన్ ఉద్దేశం కూడా ఈ అల్లాపూర్ ఈ ప్రాంతంలో ఉన్న మన కూకట్పల్లి జనులందరూ కూడా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులతూగాలని చెప్పి భగవంతుడిని స్మరిస్తూ ఉన్నారు. ఆ వెంకటేశ్వర స్వామి అందరినీ చల్లగా చూస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని 3 రోజుల నుంచి చక్కగా నిర్వహించినటువంటి మరి కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన నాకు, మా తమ్ముడు శ్రీనివాస్కి, అలాగే నాతో పాటు ఇచ్చేసిన మా బ్లాక్ ప్రెసిడెంట్ తూము వేణు గారికి, అలాగే మా డివిజన్ ప్రెసిడెంట్ మొయినుద్దీన్ గారికి, పెద్దలు నరసింహ యాదవ్ గారికి, అలాగే మా కమిటీ సభ్యులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.